చాలామందికి మగపిల్లవాడు ఉంటే చాలా బాగుంటుంది అనే కోరిక ఉండటం అనేది సహజం. అంటే నేటి కాలంలో నిజానికి మనం గమనించినట్టయితే కనుక ఆడ మగ అనే అంతరం ఎక్కడా లేదు. మనం ఏ రంగం తీసుకున్నా కూడా ఆటోలు నడిపే దగ్గర నుంచి మరి విమానాలు నడిపేంత దాకా కూడా అన్ని చోట్ల కూడా మరి ఆడవాళ్ళు అగ్రగాములై నిలుస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఇంకా కొన్ని కొన్ని చోట్ల లేదా కొంతమంది స్త్రీలకి లేదా కొంతమంది పురుషులకి అబ్బా మనకి ఒక మగపిల్లాడు ఉంటే బాగుండే, మగపిల్లాడు ఉంటే ఒక రకంగా వంశం నిలుస్తుంది, ఇలా కొంతమంది ఇప్పటికీ కూడా వాపోవటం అనేది కానీ కలలు కంటం కానీ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మన పురాణాలన్నీ కూడా మరి మనకి ఏదైనప్పటికీ కూడా లేదా పితృ కార్యక్రమాలు నిర్వహించడానికి కానీ, పున్నమ నరకం నుంచి తప్పించడానికి కానీ మగపిల్లవాడు అనేది మనకి అడుగడుగునా చెప్పి ఉండటం అనేది ఒకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా తల్లిదండ్రులకి కొద్దిగా చేదోడు వాదోడుగా ఉంటాడు అని ఒక దురభిప్రాయంతో కూడా మగపిల్లల్ని కనాలి మగపిల్లల్ని కనాలి అనుకుని ఆశపడే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నిజానికి ప్రేమానురాగాల విషయానికి వచ్చేప్పటికీ లేదా బాధ్యత అనేది కనుక చూసినట్టయితే పురుషులతో సమానంగా స్త్రీలు స్వీకరించడం అనేది ఉంది. ఒక్కోసారి పురుషుల కన్నా కూడా ఎక్కువగా స్త్రీలు స్వీకరించడం అనేది కూడా ఉంది. అయినప్పటికీ మనం ఇవాళ చెప్తున్నది ఏంటంటే, సరే మీకు మనం దేశకాలమాన పరిస్థితులు పక్కన పెట్టి ఎవరికైతే నిజంగా ఒక మగపిల్లాడు కావాలి లేదా అవసరం ఉంది, మా అత్తగారు కోరిక ఇది లేదా మా ఆయన కోరిక ఇది, ఇలా ఏదైనా సరే కొంతమంది బాగా బాధపడే వాళ్ళు ఉన్నారు, బాగా ఆశపడే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం మరి ఏదైనా ఒక పరిహారం ఉందా, ఏదైనా సరే ఉన్నంతలో వాళ్ళకి మగపిల్లాడు కలిగే యోగం ఉంటుందా, యోగ్యత పెరుగుతుందా అనే దానికోసం కొంత ఒక అనుభవజ్ఞుల యొక్క రెమెడీస్ మనం సూచించడం అనేది జరుగుతుంది. సాధారణంగా మగపిల్లాడు కోరిక ఎవరికైతే ఉంటుందో వారు సాధారణంగా రెండు ఆరాధనలు చేసుకుంటే కొంత పాజిటివ్నెస్ అనేది పెరుగుతుంది. అంటే సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ఆరాధన ఒకటి, శ్రీకృష్ణుడికి సంబంధించిన ఆరాధన ఒకటి. ఈ రెండు కూడా మీ ఆరాధనలో ఒక భాగమైనట్టయితే కనుక మీ కోరిక మగపిల్లాడే అయితే కనుక కొంత దానికి ఉపకరించడానికి ఈ ఆరాధన అనేది ఉపయోగపడుతుంది. సరే, సుబ్రహ్మణ్య స్వామిని అయితే ఎలా ఆరాధించాలి, మరి శ్రీకృష్ణుడిని అయితే ఎలా ఆరాధించాలి?
ఒకటి ఏంటంటే ఎవరికైతే తల్లి ఎవరైతే ముందుగా కన్సీవ్ కావాలి అని కోరుకున్నప్పుడు, అంటే గర్భం దాల్చాలి అని కోరుకున్నప్పుడు ముందుగా కొద్ది నెలల ముందుగానే అసలు ఈ పూజలు మొదలెట్టుకోవటం అనేది మరింత మంచిది. అంటే శ్రీకృష్ణుడు, సుబ్రహ్మణ్యుడు, రైట్. తర్వాత వచ్చేప్పటికి ఎప్పుడైనా సరే గర్భం దాల్చాక ఇంచుమించు 4 నెలల వరకు మాత్రమే మనం పూజలు చేసుకోవచ్చు. కొంతమంది సంప్రదాయంలో అయితే కనుక 3వ నెల వచ్చాక ఇంకా పూజలు చేసుకునే పద్ధతి ఉండదు. అలాగే మగవాళ్ళు కొంతమంది గడ్డం కత్తిరించుకునేది కూడా ఉండదు. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయి పిండం ఏర్పడటం అనేది ఇంచుమించుగా 4వ నెలకు వచ్చేస్తుంది కాబట్టి అప్పటికే ఒక లింగం అనేది కూడా ఏర్పడిపోతుంది. కనుక సాధ్యమైనంత వరకు కూడా మనం 3 నెలల లోపు లేదా 4 నెలలు మహా అయితే ఆ లోపుగా మనం చేసే పూజాది కార్యక్రమాలన్నీ ఆపేసుకుని మౌనంగా మాత్రం ఏదైనా సరే మంత్రజపాలు కానీ అలాంటివి చేసుకోవచ్చు. సరే, ఇక్కడ నేను చెప్పేది ఏదైనా సరే మీకు ఒకవేళ మగపిల్లాడే కలగాలి అని కోరుకుంటే సాధారణంగా మనకి సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఏదైతే మరి విజయవాడకి తర్వాత మచిలీపట్నానికి అత్యంత సమీపంలో ఉన్న మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, తర్వాత వచ్చేప్పటికి మరి తమిళనాడులో పడవలని, ఈ 2 చోట్ల కూడా మనం కనుక ఒకవేళ మగపిల్లాడు కావాలని కోరుకుని మొక్కుకుని వచ్చినట్టయితే కనుక వారికి ఖచ్చితంగా మగపిల్లాడు పుడతాడు అనే ఏదైతే నమ్మకం ఉందో అది కూడా ఎక్కువ శాతం నిజమవటం అనేది కూడా చూసి ఉన్నాం. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా సరే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, ఏ స్వామినాథ కరుణాకర దీనబంధు అనే స్తోత్రం అనేది ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా పఠించడం అనేది ఒకటి. అయితే ఇది మామూలుగా సుబ్రహ్మణ్య ఆరాధన ఈ మాత్రం చేస్తే చాలు. అయితే ఎప్పుడైతే మీరు గర్భం దాల్చి ఉన్నారో ఆ గర్భం దాల్చాక శ్రీకృష్ణుడికి సంబంధించిన ఆరాధన మీకు మరింత ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీరు ఏ శిశువు కావాలని కోరుకున్నా ఆ శిశువు మరి తర్వాత మనం ఏమైనా గర్భస్రావాలు అలాంటివి ఏవి జరగకుండా ఉండటం అనేది ఒకటి, తర్వాత పుట్టిన శిశువు ఆరోగ్యకరంగా పెరగటం అనేది 2, మూడోది ఏంటంటే వాళ్ళు సద్బుద్ధులు కలిగి ఉండటం అనేది 3. కనుక ఈ రకంగా 3 రకాలుగా కూడా ఉండటమే మనకి పిల్లాడు మగపిల్లాడు పుట్టడం అనేది ఆనందం కాదు, ఆ పుట్టిన పిల్లవాడు శ్రేష్ఠుడైతేనే మనకి ఆనందం లభిస్తుంది. కనుక ఆ రకంగా 3 మంచి లక్షణాలు వాళ్ళలో ఉండటం, ఆరోగ్యం ఉండాలి, గర్భస్రావాలు కాకుండా ఉండాలి, బుద్ధిమంతులై ఉండాలి. ఇవి మనం కోరుకునే కోరికలు. కనుక ఇక్కడి నుంచి ఎప్పుడైతే గర్భం దాల్చడం అనేది జరుగుతుందో అప్పుడు మనం ఒక శ్రీకృష్ణుడు పాకేది కానీ వెన్నముద్ద తినేది కానీ, అంటే బాల్యంలో శ్రీకృష్ణుడి యొక్క రూపాలు ఏవైతే ఉంటాయో ఆ రూపానికి సంబంధించిన చిన్న చిత్రపటం కానీ లేదా చిన్న విగ్రహం కానీ ఏదైనా సరే పెట్టుకుని దానికి మనం సోమవారం బుధవారం అటుకులు కానీ వెన్న ముద్ద కానీ పెట్టి మాకు కొద్దిగా ఏదైతే మీరు సంతానం కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు చెప్పుకుని ఆ రకంగా మీరు సోమ బుధవారాల్లో శ్రీకృష్ణుడికి అటుకులు కానీ వెన్నముద్ద కానీ నైవేద్యం పెట్టడం అనేది ఒక పద్ధతి. తర్వాత శ్రీకృష్ణుడికి సంబంధించింది ఏదైనా సరే మరి అష్టకం, మధురాష్టకం కానీ, తర్వాత మరి ఇంకేమైనా సరే శ్రీకృష్ణుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ ప్రతిరోజు కూడా 90 రోజులు కనీసం చదువుకున్నట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు రావడానికి, మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ రకంగా ఆ కోరిక తీరడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. సరే, ఇవన్నీ మనం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా అయితే సుబ్రహ్మణ్యుడు, శ్రీకృష్ణుడు చాలా చక్కటి ప్రయోజనం ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. అయితే దీనితో పాటుగా మీకు ఏదైనా సరే మరి వీళ్ళిద్దరూ కాకుండా మొదటి నుంచి మీ ఇంట్లో ఏదైనా సరే గణపతికి సంబంధించింది ఏదైనా ఉంటే కనుక పుత్ర గణపతి అష్టకం అని ఉంటుంది. ఆ పుత్ర గణపతి అష్టకం చదువుకున్నా కూడా ఖచ్చితంగా మంచి జరగడానికైతే ఉంటుంది. ఈ రకంగా మీరు మగపిల్లవాడి కోసం పూజలు చేసినట్టయితే తప్పకుండా ఫలించడానికి ఉంటుంది. అయితే జాతకరీత్యా ఎప్పుడైనా సరే మీ యొక్క సంతానకారకుడు ఎవరైతే ఉంటారో ఆ సంతానకారకుడికి మరి పురుష రాశులతో సంబంధం ఉండటం కానీ, పురుష నక్షత్రాల్లో ఉండటం కానీ, తర్వాత నడిచేప్పుడు అంటే మీరు గర్భం దాల్చుతున్నప్పుడు సాధారణంగా అక్కడ పురుష సంబంధించిన దశలు నడుస్తున్నా కానీ అప్పుడు అలాంటి వారికి 100కి 100% కూడా యథార్థంగా పనిచేయడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఏదైనప్పటికీ కూడా మనకి ఉన్న జాతకంలో ఉన్న పరిస్థితి కానీ, ఆ జాతకంలో ఉన్న పరిస్థితి నుంచి మనం బయటకు వచ్చి ఎంతో కొంత మన యొక్క కళని సాకారం చేసుకోవడానికి కానీ ఈ రకమైన ఆరాధన మనకి దోహదం చేస్తూ ఉండటం అనేది నిజం. ఇక మీరు ఏదైనా సరే రత్నం పెట్టుకుంటే ఏదైనా కొంతవరకు ఉపయోగపడుతుందా మగపిల్లవాడి కోసం అనేది చూసినట్టయితే కనుక ఎంతో కొంత మనకి ఉపకారం చేసేది, మేలు చేసేది అయితే కనుక అది ఖచ్చితంగా కనకపుష్యరాగం అవుతుంది. ఆ కనకపుష్యరాగాన్ని మనం కుడి చేతి చూపుడు వేలుకు పెట్టుకోవాలి, లేదంటే లాకెట్లో వేసుకోవాలి. సో ఈ రకంగా మీకు ఇంకా ఏదైనా సరే మీ మీ జాతకాల రీత్యా ఎలాంటి సందేహాలు ఉన్నా ఏమున్నా కూడా ఇక్కడ మేము స్క్రోల్ చేస్తున్న నంబర్లు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా కూడా మరిన్ని వివరాలు పొందొచ్చు.